హలో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మేము బెంగళూరులో ఉన్న జూకి అయితే వచ్చామండి. చాలా అంటే చాలా బాగుంది. కార్ని అయితే పార్క్ చేసేసుకొని తర్వాత లోపలికైతే వెళ్ళిపోతున్నాము. రోడ్ సైడ్ బయట కూడా చాలా బొమ్మలే పెట్టారు. పిల్లల్ని ఆకట్టుకునేటట్టుగా ఉంది బయట అంతా. ఇది ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే లోపల కూడా ఫుడ్ కానివ్వండి, ఇంకా మనకి బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. రైట్ సైడ్లోనేమో వెయిట్ చేయడానికి అంటే జస్ట్ నార్మల్గా కూర్చునేలాగా పార్క్ ఉందండి. దాంతోపాటు టికెట్ కౌంటర్ కూడా అటుపక్కే ఉంది. మేమైతే టికెట్ తీసుకున్నాము. సఫారీకి వెళ్ళాలి అని చెప్పి టికెట్ తీసుకున్నాం అనమాట. అంటే మేము రెండు మూడు సార్లు చూసాము, బట్ ఏంటంటే చాలా డేస్ అయిపోయింది చూసి, మళ్ళీ ఒకసారి పిల్లల్ని తీసుకొని వచ్చాం కదా అని తీసుకున్నాము. ఇక్కడ కూడా ఎలా ఉంటుంది సఫారీ అనేసరికి ఒడిశాలో ఉండగా వెళ్ళాము, అది చాలా బాగుండింది అనమాట. పక్క నుంచి అన్ని యానిమల్స్ వెళ్ళేటట్టుగా చూపించారు. ఇక్కడ ఎలా ఉంటుందా అని చెప్పి టికెట్ తీసుకొని లోపలికి వెళ్తుంటే మాకు కంగారు ఆగదు కదా, ఒక లైన్లోకి వెళ్ళబోయి ఇంకో లైన్లోకి వెళ్ళిపోయామన్నమాట. దాంతోపాటు మా పిల్లల గొడవ ఒకటి, నడు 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 అని చెప్పి ఈసారి మాత్రం మేము సఫారీ లైన్లోకి అయితే వచ్చాము. ఇక్కడ టికెట్ చూస్తున్నారు కానీ పిల్లల కంగారు మామూలుగా లేదు. అంటే బస్సులు వెళ్ళిపోతున్నాయి, టైం అయిపోతుంది, వెళ్ళకపోతే ఎలాగా అన్నట్టు పరుగులు పెట్టుకుంటూ వెళ్ళారు లోపలికి వెళ్ళటం అయితే. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నది ఒకటి అయిందొకటి అంటారు కదా, అలానే అయింది మాకు కూడాను. మేము జస్ట్ ఏం పెద్ద జనమేం ఉండరు కదా అన్నట్టుగా వెళ్ళాము. అంటే ఉంటారు కానీ మరీ అంత ఉంటారని అనుకోలేదు. ఏదో గుడి లోపల మనం దర్శనానికి నుంచున్నట్టుగా ఉన్నారనమాట. భోజనాల దగ్గర కూర్చున్నట్టేమో లై లైన్స్ దేనికి దానికి ఇలా షెడ్ వేసేసి సీట్స్ ఉన్నాయన్నమాట. చాలా రూమ్స్ ఉన్నాయి ఇలాంటి రూమ్స్. ఆ రూమ్లో కూర్చోబెట్టారు మమ్మల్ని. వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు వెళ్తామా అని చెప్పి. ఏమో చూడాలి ఎంత టైం పట్టేస్తుందో. మేము అనుకోవడం ఏంటంటే దగ్గర దగ్గరగా వన్ అవర్ అయితే అవుతుంది అనుకున్నాం కానివ్వండి, ట్వంటీ మినిట్స్లోనే అయిపోయింది. మేము ఇలా బస్ ఎక్కి లోపలికి వచ్చాము. వచ్చి రాగానే ఫస్ట్ మాకు జింకలు అయితే కనిపించాయండి. ఇవి ఎక్కడైనా సరే బాగా ఎదుగుతాయి కదా జింకలు అనేసరికి. ఇవేంటంటే దుప్పులంట, అడవి దుప్పులు అంటారు కదా అవంటండి. ఎంత లావుగా ఉన్నాయంటే ఒక్కటి ఇచ్చిందంటే అంతే సంగతి అనేటట్టుగా ఉన్నాయి. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. ఎలిఫెంట్సే కదా ఏం అంటే లోపల కంచెలో ఉన్నాయి అనుకున్నాం కానీ కానీ బయట కూడా ఉన్నాయండి. చాలా టీవీలో చూసాము, రోడ్ మీద బస్సెస్ వెళ్తున్నా కార్లు వెళ్తున్నా ఇలా ఎలిఫెంట్స్ నెట్టేస్తాయి గెంటేస్తాయి అని చెప్పి చాలా భయం అయితే వేసింది. ఇక్కడ రెండు ఎలిఫెంట్స్ అయితే బేబీకి ఎండ తగులుతుందని, బేబీ ఎలిఫెంట్కి ఎండ తగులుతుందని రెండు భలే నుంచున్నాయి అనమాట. మాకు భలే అనిపించింది చూడగానే. మనుషులకే కాదు యానిమల్స్ కూడా ఎమోషన్స్ ఉంటాయి అని చెప్పి ఇందులో కనిపించింది అనమాట. దాన్ని కూడా దాటుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఏంటి డ్రైవర్ అన్న ఏదో వీడియో తీస్తున్నాడు కదా అని ఒంగొని చూస్తే అక్కడ ఎలుగుబంటి ఉందన్నమాట. ఎలుగుబంటిని మంచిగా వీడియో తీసుకున్నాడు. అయ్యో మేము చూడలేకపోయామే అనుకున్నాం, కానీ ఇంతకీ అది మా పక్కనే వస్తుందండి బాబు. ఎంత భయం వేసిందంటే, కాకపోతే కుక్కపిల్లకి జుట్టు ఉన్నట్టు భలే ఉంది, ముట్టుకుంటే మాత్రం చేతికి అంటుపోతుంది అనమాట. అంటుకు అదే అందుతుంది. పట్టుకుందామా అనిపించింది, కానీ అదే భయం అనమాట. అమ్మో పట్టుకుంటే అది ఏమన్నా చేస్తుందేమో అని భయం వేసి చేతులు అయితే ఎవరూ బయటకు పెట్టలేదు. భలే ఉన్నాయండి యానిమల్స్ అన్నీ కూడా ఓపెన్ ప్లేస్లో భలే పెంచుతున్నారు. ఇదంతా ఫారెస్ట్ అంట. ఫారెస్ట్లో ఇలా అంతా చేసిన తర్వాత యానిమల్స్ని తీసుకొచ్చి వదిలేశారంటండి. చాలా ఫ్రీగా అయితే ఉన్నాయన్నమాట. చాలా ఎలుగుబంట్లనే చూసాము. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఏమో చిరుతలండి, చిరుత పులులు. మా పిల్లోడు అయితే లోపల బోన్లో ఉన్నాయి తీస్తున్నాడు, కానీ ఆ చెట్టు కింద ఉన్న చిరుతలను అయితే అస్సలు చూడలేదు. అవైతే బయటే ఉన్నాయి. మేము అనుకున్నాము బోన్ లోపలే ఉన్నాయేమో, అంటే ఇలా ఫె కంచె లోపల ఉన్నాయి అనుకున్నాం కానివ్వండి, అది ఓపెన్ ప్లేస్ కూడా, కంచె లోపల నుంచి బయటకు కూడా వచ్చేయచ్చు. ఇంకొంచెం ముందుకెళ్ళాక సింహాలు అనమాట. చాలా అంటే చాలా ముద్దుగా ఏదో చిన్న కుక్క పిల్లల్లా పడుకున్నాయి. చాలా ముద్దుగా అనిపించింది. కానీ దీన్ని చూస్తే మాత్రం చాలా భయం వేసిందండి, ఏం చేస్తుందా అని చెప్పి. పక్క నుంచే వెళ్ళింది అనమాట, మా పక్కనే ఉండింది. చాలా టెన్షన్ వచ్చేసింది. వీటిని చూస్తుంటే ఎంత ఎంజాయ్ చేశానో. పిల్లలు ఈ ఫోన్స్ కోసం అని చెప్పి వీడియోస్ తీయటానికి బయటకు చేతులు ఎక్కడ పెడతాయా పెడతారా అని చెప్పి చాలా భయం వేసింది. ఇది చూసారు ఎంత క్యూట్గా ఉందో, ముట్టుకునే ఛాన్స్ వస్తే కనుక ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలనిపించింది అనమాట. అంత ముద్దుగా ఉంది. ఫుడ్ తినేసినట్టుంది, సైలెంట్గా కూర్చొని చూస్తుంది అంతే తప్పించి ఎవరిని ఏం చేయలేదండి. మరి వాటికి ఏమన్నా అలా ట్రైనింగ్ ఇస్తారా లేదంటే అలానే ఉంటారా అనేది నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడైతే పులులు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మా పక్క పక్కనే ఎలా అనిపించిందంటే ఏదో ఇంట్లో పెంచుకునే యానిమల్స్ లా అనిపించినాయి అనమాట. అంటే అంత దగ్గర దగ్గరగా చూసాం కదా అన్నిటినీ కూడా, అందుకని చెప్పి అలా అనిపించింది. అన్న అయితే చాలా నిదానంగా ప్రతి ఒక్క చోట బస్ని ఆపుతూ చూపించాడు. మేబీ అందరికీ అలాగే చూపిస్తారేమో, కానీ మాకైతే కొంచెం ఎక్కువసేపే ఆపినట్టు, అంటే మేమందరం చూడాలి అని చెప్పి ఎక్కువసేపే ఆపినట్టు అనిపించిందండి. ఇది లోపల ఉంది, అయ్యో అన్నీ బయట నుంచి ఓపెన్గా చూసాము, ఇది ఒక్కటే లోపల ఉంది అనుకున్నాము. ఈ లోపనే పక్కన మా లెఫ్ట్ సైడ్ బోన్లో ఒకటి ఉంటే రైట్ సైడ్ ఓపెన్ ప్లేస్కి ఒకటి వచ్చేసింది అనమాట. దీన్ని చూస్తే మాత్రం టెన్షన్ అస్సలు ఆగలేదు, చాలా దగ్గరికి వచ్చింది. అన్నీ అంతే దగ్గరగా వచ్చాయి, కానీ ఇది నడుచుకుంటూ మా అంటే అన్న చెప్పాడు ఎవరు మాట్లాడొద్దు, యానిమల్స్ని చూసినప్పుడు సైలెంట్గా ఉండాలని. కానీ ఆత్రం కంగారు ఆగదు కదా, చూడగానే అదుగుదుగు పులి అదుగుదుగు పులి అనగానే దాని తోకను పైకి లేపి అలా ఆగిపోయి చూస్తుంటే భయం వేసేసింది అనమాట. అన్న ఏంటంటే అది నడుస్తూ ఉంటే దాని వెనకాల ఇంకా రివర్స్ చేసి తీసుకెళ్తున్నాడు, బ్యాక్ చేసి తీసుకెళ్ళాడు అనమాట. ఒక పక్క నుంచి భయం, ఒక పక్క నుంచి మంచిగా చూసామన్న ఫీలింగ్ అయితే చాలా బాగా అనిపించిందండి. ఇదైతే వైట్ టైగర్ అంట. కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత చూసామండి వైట్ టైగర్. మా పిల్లలు ఏమంటున్నారంటే ఎండలో ఉండి ఉండి రంగు వెలిసిపోయినట్టుందమ్మా, అందుకే వైట్గా అయిపోయింది ఇది అని చెప్పి అన్నారు. భలే అనిపించింది అది కూడా. వైట్ టైగర్ని చూసిన తర్వాత సఫారీ అయితే అయిపోయిందండి. మమ్మల్ని ఇక్కడ బటర్ఫ్లై పార్క్ దగ్గర అయితే వదిలేశారు. మేము ఇక్కడ నుంచి లోపలికి కొంచెం నడుచుకుంటూ వెళ్తే బటర్ఫ్లై పార్క్ అయితే వచ్చేసింది. ఒక పక్క అంతా పిల్లలు ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి, టైంపాస్కి చాలా బాగుంది. ఇందులో బటర్ఫ్లైస్ ఉంటాయి అనుకుంటా, ఎలా ఉంటాయి అనేది అయితే నాకైతే తెలియదండి, లోపలికి వెళ్ళాలి. ఎంట్రన్స్ అయితే మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుందన్నమాట. అది ఎక్కడ కూడా నీరసం అని అనిపించలేదు నడుస్తున్నా కానీ. వావ్, చూడటానికి ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ ఎక్కడ చూసినా భలే పువ్వులండి, పర్పుల్ కలర్వి, రెడ్ కలర్వి, ఎల్లో కలర్వి. పైన అన్నీ కూడా వాటి అవి పడుకోవడానికి ఏమన్నా చిన్న చిన్న గుడుల్లా కట్టినట్టున్నారండి బాబు. ఎంత బాగుందంటే లోపల వేడిగా అయితే అస్సలేదు, చల్లగా ఉందండి బాబు. మా బాబు అయితే వీడియోస్, నేను ఇందులో అయితే వీడియోస్ మోస్ట్లీ చాలా తక్కువే తీశాను, అన్నీ మా పిల్లలే తీశారు. ఇది స్లో మోషన్లో పెట్టి తీశాడండి. మోస్ట్లీ అన్ని కలర్స్ బటర్ఫ్లైస్ ఉన్నాయి. చాలామంది జనం ఉన్నారు కదా, తీయటానికి కొంచెం ఇబ్బంది అయింది కానీ కానీ అన్నీ కానీ కవర్ చేసాము. ఏదో ఒక్కొక్కరి ఫోన్లో ఒక్కొక్కటి అన్నట్టుగా తీసామండి. నా ఫోన్లో అయితే సఫారీకి సంబంధించి, ఇంకా బటర్ఫ్లై పార్క్కి సంబంధించి, మేము ఇది అయిపోయిన తర్వాత ఫుడ్ ఎక్కడ తిన్నాము అనే దానికోసం అయితే తీసానండి.
తన ఫోన్లో ఎంతవరకు వీడియోస్ తీసారనే విషయం అయితే నాకు క్లారిటీగా తెలియదండి. బట్ ఏంటంటే వీడియోస్ అయితే తీసారనమాట. అవి నేను అన్నీ గ్యాదర్ చేసుకొని పార్ట్ టూ కింద పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఇదంతా సఫారీ, తర్వాత బటర్ఫ్లై పార్క్ ఇంతవరకు మాత్రమే నా ఫోన్లో ఉండింది. మిగతాది నార్మల్ జూ మొత్తం కూడా, అంటే అందులో ఏమేమి వచ్చాయంటే బర్డ్స్, ఎన్ని డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయో అవి వచ్చాయి. ఇంకా స్నేక్స్, ఇంకా తాబేళ్ళు, క్రొకడైల్స్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. తను తీసారా లేదా అన్న విషయం నాకు తెలియదండి. ఒకవేళ తీస్తే కనుక పార్ట్ టూ కింద నేను ఖచ్చితంగా అది కూడా అప్లోడ్ చేస్తానండి. మా బాబు అయితే ఎక్సలెంట్గా వీడియోస్ అనేది తీసాడనమాట. నాకు ఇంత తీయడం అయితే రాదు, స్లో మోషన్లో ప్రతి ఒక్కటి కూడా భలే తీసాడు. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను అన్నీ కట్ చేసుకొని నాకు ఏదైతే బాగుంది అనిపిస్తే అదే మాత్రమే పెట్టానండి. బట్ ఏంటంటే ప్రతి ఒక్క వీడియో మాత్రం చాలా అద్భుతంగా వచ్చిందనే చెప్పాలి. చాలా అంటే బాగా తీసాడు వాడు. వాడి ఏజ్కి ఇలా తీయటం అనేది చాలా చెప్పుకునే విషయం అనే చెప్పాలి. నాకైతే రాదు మరి ఇలా తీయటము. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. తప్పకుండా లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. ఆ బటర్ఫ్లై పార్క్లోనే ఇంకొక రూమ్ ఉందండి. ఈ రూమ్లో ఏంటంటే బటర్ఫ్లైస్ ఏ రూపం నుంచి ఏ రూపం వరకు మారుతాయి అనేది కూడా ప్రతి ఒక్కటి భలే సైన్స్ స్క్వేర్కి పెట్టినట్టుగా చాలా అద్భుతంగా పెట్టారనమాట. ఇక్కడ ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాల వాటి కోసం అయితే పెట్టారు. కానీ టైం అప్పటికే ఫోర్ అయిపోతుంది. మా అందరికీ ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు. ఫుడ్ అయితే యావరేజ్గా ఉంది కానీ కానీ తినాలి కాబట్టి తినేసామండి. ఇంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.